ఈ పనికి మాలిన సెలబ్రిటీస్ తెలుగు రాష్ట్రాల్లో వందల మంది చచ్చేలా చేసి వందల కోట్లు సంపాదించేలా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేశారు. దాదాపు ఈ రోజు వరకు 36 మంది సెలబ్రిటీలపై పోలీసులు కేసు నమోదు చేశారు. వీరిలో Rana Daggubati, Vijay Devarakonda, Prakash Raj, మంచు లక్ష్మి, నిధి అగర్వాల్, ప్రణీత వంటి సినీ పెద్ద యాక్టర్స్ ఉన్నారు. అంతేకాకుండా టీవీ యాంకర్లు, యూట్యూబర్లు కూడా ఉన్నారు. ఇందులో హర్ష సాయి, ఇమ్రాన్, బయ్యా సన్నీ యాదవ్ పారిపోగా మరికొందరు విష్ణుప్రియ, రీతు చౌదరి పంజాగుట్ల PS లో ప్రమోషన్ చేసినట్టు ఒప్పుకున్నారు. ఇక స్టార్ హీరో రౌడీ అయితే లీగల్ గా ఉన్న యాప్స్ మాత్రమే ప్రమోట్ చేశానని Vijay Devarakonda చెప్పారు. ఇక Prakash Raj అయితే 2016లోనే గేమింగ్ యాప్ ప్రమోట్ చేశానని, దాని వ్యాలిడిటీ 1 ఇయర్ లోనే అయిపోయిందని, ఆ కంపెనీ ఇంకో కంపెనీకి అమ్మేస్తే వాళ్ళు సోషల్ మీడియాలో నా యాడ్స్ ఉపయోగించారంటూ చెప్పుకొచ్చాడు Prakash Raj. వీళ్ళు మాత్రమే ఇప్పటి వరకు స్పందించారు. స్పందించిన వాళ్ళని ఏం చేస్తారో, స్పందించిన వాళ్ళని ఏం చేస్తారో, పారిపోయిన వాళ్ళని ఏం చేస్తారో, వీళ్ళ వల్ల చనిపోయిన వారికి ఎలాంటి శిక్ష వేస్తారో చూడాలి. జస్ట్ అల్లు అర్జున్ కేసులా 2 రోజులు హడావిడి చేసి సైలెంట్ అయిపోతారా? రాబోయే రోజుల్లో తెలుస్తుంది. ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ పెద్ద తలకాయలు ఒక్కొక్క ప్రమోషన్ కు కనీసం 50 నుంచి కోటికి పైగా తీసుకుంటారట. అదే ఇన్ఫ్లుయెన్సర్ యూట్యూబర్స్ అయితే లక్షల్లో తీసుకుంటారు. ఒకవేళ ఈ 36 మంది సెలబ్రిటీలు కనీసం ఒక్కొక్కరు 50 లక్షలు సంపాదించిన 1800 కోట్లు అవుతాయి. Rana, Vijay Devarakonda మరికొంత పెద్ద సెలబ్రిటీలు ఎక్కువగానే తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ మొత్తం 50 కోట్ల పైగానే ఉంటుందని చెప్పుకోవాలి. కొన్ని యాప్లకి బ్రాండ్ అంబాసిడర్ గా ఉండి కూడా వందల కోట్లు సంపాదిస్తున్నారు ఈ సెలబ్రిటీస్. ఓన్లీ క్రికెట్ బెట్టింగ్ లోనే సుమారుగా 18,000 కోట్ల రూపాయలు బిజినెస్ జరిగిందని అంచనా. ఈ బెట్టింగ్ యాప్లు చట్టానికి విరుద్ధం అని తెలిసి కూడా డబ్బు పిచ్చితో మదమెక్కి ఇలా చేస్తున్నారు. ఈ యాప్లను గవర్నమెంట్ కంట్రోల్ చేయలేదు, కానీ ప్రమోట్ చేస్తున్న వాళ్ళను ఖచ్చితంగా కంట్రోల్ చేయవచ్చు. వీళ్ళను జైలుకు పంపిస్తేనే మరికొందరు చేయకుండా ఉంటారు. ఏమంటారు ఫ్రెండ్స్?